హాయ్, హలో, నమస్కారం. ఈరోజు మీకు గచ్చిబౌలి నియర్ బై రాజీవ్ గాంధీ నగర్ గచ్చిబౌలిలోని తొమ్మిది వందల అరవై గజాల ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ సేల్ కొరకు తీసుకొచ్చాము. ఇది ఓనర్ పద్దెనిమిది కోట్లు చెప్తున్నారు. ఇది మొత్తము అవుట్ రేట్ మాత్రమే. ఇది మీకు అపార్ట్మెంట్స్కు మరియు విల్లాస్కు చాలా అద్భుతమైన ప్లేస్ అండి ఇది. ఈ అవకాశం అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా నియర్ బైలో ఇది గచ్చిబౌలి I IT కంపెనీలు చాలా వరకు కంపెనీలు ఇక్కడ ఉన్నాయి. మీరు ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీరు మా నెంబర్కి సంప్రదించవచ్చు. నెంబర్ వచ్చేసి nine one five four five seven one double four six. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. చివరిలో మీకు డైమెన్షన్ కూడా మెన్షన్ చేశాను, లొకేషన్ కూడా ఉంటుంది, పూర్తిగా చూడండి.